హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన దేశ రాజధాని Delhi లో గల ఒక పురాతనమైన స్మారక కట్టడం అగ్రసేనికి బావోలి గురించి తెలుసుకుందాము. ఎంతో ప్రాచీనమైన ఈ కట్టడాన్ని 5000 సంవత్సరాల క్రితం మహాభారత కాలంలో agrasen రాజు కట్టించాడని చరిత్రకారులు చెబుతున్నారు. ఇక్కడ ఉన్న వాటర్కి అట్రాక్టివ్ అయి సూసైడ్ చేసుకుంటున్నారని ఈ బవోలిని పూర్తిగా మూసివేశారు. కానీ పీకే సినిమాలో కొన్ని సీన్స్ ఇక్కడ షూట్ చేసిన తర్వాత టూరిస్టులు మరలా ఈ బౌలీని తెరవడానికి డిమాండ్ చేశారు. ప్రస్తుతానికి ఈ పురాతనమైన కట్టడం చూడడానికి అలో చేస్తున్నారు. ఈ కట్టడం జంతర్ మంతర్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో, ఇండియా గేట్ నుండి 3.5 కిలోమీటర్ల దూరంలో, న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ నుండి 3.2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనికి దగ్గరలో ఉన్న metro station blue line Barakhamba metro station. ఈ మెట్రో స్టేషన్ నుండి ఒక 700 మీటర్లో ఉంటుంది ఈ పురాతనమైన కట్టడం. ఇది ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు తెరిచి ఉంటుంది. దీనికి ఎలాంటి ఎంట్రీ టికెట్ ఉండదు.